ఆళ్లగడ్డ పట్టణంలోని రెవెన్యూ కార్యాలయంలో గాంధీ జయంతిని పురస్కరించుకొని ఆళ్లగడ్డ తాలూకా సర్వేయర్ల ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో బుధవారం రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ శిబిరాన్ని నంద్యాల ఆర్డీఓ మల్లికార్జున రెడ్డి ప్రారంభించారు. డిప్యూటీ తహసీల్దార్ చంద్రశేఖరయ్య, ఆర్ఐ ప్రసాద్, సర్వేయర్ రవిప్రకాష్తో పాటు పలువురు రక్తదానం చేయగా ఆర్డీఓ ధృ ధృవపత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా నంద్యాల ఆర్డీఓ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ గాంధీ ఆశయ సాధనకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఉద్యోగులు గాంధీజీ బాటలో నడుస్తూ పేదలకు అండగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో inspector of surveys Rammohan, deputy tahsildar Chandrasekharaiah, surveyor Raviprakash, R I Prasad, వీఆర్ఓలు గోవిందరెడ్డి, రాజగోపాల్ రెడ్డి, తులసి, వెంకటరమణ, సుబ్బారెడ్డి, పరమేశ్వరరెడ్డి, గుమ్మన్న, కిషోర్, జయ, వెంకటరమణ, ఆంజనేయులు, గ్రామ సర్వేయర్లు శ్రీరామకృష్ణ శివరామకృష్ణారెడ్డి, మహబూబ్ బాషా, ఆది నారాయణ, సుధాం ఇలియాస్, గోపాల్ రెడ్డి, మౌలిం, వసీం, వీఆర్ఓలు పాల్గొన్నారు. రక్తదాన శిబిరం ఏర్పాటుకు ముందుకొచ్చిన సర్వేయర్లను నంద్యాల ఆర్డీఓతో పాటు పలువురు అభినందించారు.
Okay sir. అందరికీ నమస్కారం. అందరికీ మహాత్మా గాంధీ జయంతి యొక్క శుభాకాంక్షలు. మహాత్మా గాంధీ జయంతిని పురస్కరించుకొని ఈరోజు ఆళ్లగడ్డ తహసీల్దార్ కార్యాలయంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఇది చాలా సంతోషకరమైన పరిణామం. ముఖ్యంగా ఈ తలసేమియా వ్యాధితో బాధపడే వ్యాధిగ్రస్తులకు ఈ రక్తం చాలా అవసరం. అలాంటి వాటిని దృష్టిలో పెట్టుకొని మన వంతుగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేస్తున్న మన సర్వేయర్స్, అలాగే తహసీల్దార్ ఆఫీసు సిబ్బందికి, విఆర్ఏలకు, విఆర్ఓలకు అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే జాతిపిత మహాత్మా గాంధీ గారి జయంతిని ఈ జాతి నిరంతరం ఆయన్ను గుర్తు చేసుకోవాల్సిందే. భారత జాతి బతికినంత కాలము ఆయన యొక్క పోరాట స్ఫూర్తిని, ఆయన చేసిన త్యాగాన్ని మనం గుర్తించాలా. భారతదేశంలో అలాంటి వ్యక్తి ఒక వ్యక్తి మనల్ని జాతినంతా సంఘటితం చేసి కుల మతాలకు అతీతంగా పట్టణ గ్రామీణ ప్రజలందరినీ జాతిని ఉత్తేజితం చేసి మన జాతికి స్వతంత్రం తీసుకొచ్చే దిశగా ఆయన చేసిన పోరాటము, ఆయన స్ఫూర్తిని, ఆయన త్యాగాన్ని మనం నిరంతరం గౌరవించుకోవాలా. ఇంత చేసినా కూడా ఆయన ఎటువంటి పదవులు ఆశించకుండా నిరాడంబరంగా తన జీవితాన్ని చాలించాడు.
అలాంటి వ్యక్తి స్ఫూర్తిని, ఆ నాయకు అటువంటి మహోన్నత యొక్క ఆశయాన్ని ఈ దేశ ప్రజలు గుర్తుంచుకోవాలా. అలాగే అధికారులమైన మనము అలాంటి వ్యక్తిని స్ఫూర్తిగా తీసుకుంటే పేద ప్రజలకు మరింత సేవలు చేస్తామనే ఒక నమ్మకం మనలో ఏర్పడుతుంది. ఇలాంటి వ్యక్తిని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. ఆయన సేవల్ని ఎప్పుడు మనం స్మరించుకుంటూనే ఉండాలా. ఆయన నుంచి మనం స్ఫూర్తిని ఎప్పుడు పొందుతూనే ఉండాలి. అలాగే ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న మా అధికారులందరికీ ఈ సందర్భంగా ఆ, శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.